Hey guys, welcome back to my channel.
నువ్వు నేను జట్టు అని సాక్ష్యం చెప్పేటట్టు ఈ మొక్కని పెంచాలిగా.
సో చాలా రోజుల తర్వాత, రోజులు కూడా కాదు, చాలా ఇయర్స్ తర్వాత ఆ, నా స్కూల్ మేట్ అనమాట, my best friend, bestest friend అనమాట. సో నా ప్రెగ్నెన్సీ టైంలో ఈ వీడియో. యాక్చువల్గా చాలా కబుర్లు చెప్పుకుంటాం. అసలు నా స్కూల్ ఫ్రెండ్స్ కలిసాము అంటే ఇంకా ఖచ్చితంగా స్కూల్ మెమరీస్, స్కూల్ టాపిక్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి. అండ్ the bestest talks అయితే ఉంటాయి ఖచ్చితంగా. సో అన్నీ మాట్లాడుకుంటున్నాము, నా ప్రెగ్నెన్సీ, మ్యారేజ్ అండ్ దాని మ్యారేజ్, దాని లైఫ్ గురించి అన్నీ మాట్లాడుకున్నాం. చాలా చాలా హ్యాపీగా అనిపించింది అసలు. So thanks for coming. So and మమ్మీకి అయితే ఒక కొత్త ఫోన్ ఇప్పించింది. చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అయింది. ఇంట్లో ఎన్ని ఫోన్లు ఉన్నాయి ఏంటి అని చెప్పేసి నేనే మెమరీ లాగా ఉంటుందని చెప్పేసి అన్నీ క్యాప్చర్ చేశాను. చెల్లి కొత్త ఫోన్ ఓపెన్ చేసి ఆన్ చేసి ఇంకా మమ్మీకి ఇస్తుంది. మ్, సో ఆ టైంలో అది దానికి ఇవ్వాలనిపించింది ఇంకా మమ్మీకి. సో మమ్మీ ఫోన్ మేము వాడాక ఇచ్చిన ఫోన్ అనమాట. నేను నా ఫస్ట్ ఫోన్ నేను ఒప్పో ఫోన్ యూజ్ చేసేదాన్ని. సో ఆ ఫోన్ మమ్మీకి ఇచ్చేసి ఇంకా నేను కొత్తది కొనుక్కున్నాను. సో ఐఫోన్ తీసుకున్నాను. సో చెల్లి అయితే మమ్మీకి అలా ఇప్పించింది. So she felt so excited, happy అనమాట. సో ఇంకా తను ఆన్ చేసి ఇంకా thank you అని చెప్తుంది చెల్లెకి. సో చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇంట్లో డాడీ ఫోన్, డాడీ నాకు ఇప్పించిన టూ ఫోన్స్, చెల్లికి ఇప్పించిన ఫోన్, ఆ తర్వాత చెల్లి అండ్ నేను మా శాలరీ. సో చెల్లి మమ్మీకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అన్నీ, అంటే ఎలా యూస్ చేయాలి ఏంటి అని చెప్పేసి. సో ఫోన్ టు ఫోన్ ఖచ్చితంగా కొన్ని ఫంక్షన్స్ అయితే చేంజ్ ఉంటాయి కదా. అండ్ మమ్మీకి టచ్ అనేది it's new to her. And ఇంతకుముందు నా ఒప్పో ఫోన్ యూస్ చేసింది కానీ సో కొన్ని తెలియదు కదా. సో చెల్లి అన్నీ చెప్తుంది అనమాట. So I think this
నీవే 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 నేనంట నీవే.
I think this is the last generation. Moms are very very innocent and they don't know about phones and anything. So ఇది పక్కన పెట్టేస్తే ఇంట్లో అయితే చాలా చాలా ఫోన్లు ఉన్నాయి. అండ్ అందరి ఇళ్ళల్లో కూడా ఇదే పరిస్థితి. మామ్కి రెండు, పిల్లలకి రెండు రెండు అండ్ డాడ్కి రెండు, ఇలా ఉండడం చాలా కామన్ నాకు తెలిసి. సో మెమరీ లాగా ఉంటుందని చెప్పేసి డాడీ ఇప్పించిన ఫోన్స్ అన్నీ కూడా ఆర్డర్లో పెట్టేసి చూస్తున్నాము. మాకు జాబ్స్ వచ్చాక మేమిద్దరం ఐఫోన్స్ తీసుకున్నాము, చెల్లి అండ్ నేను. సో అవి కూడా క్యాప్చర్ చేశాను. సో ఒప్పో ఫోన్ ఇది డాడీ నాకు ఫస్ట్ బీటెక్లో ఫస్ట్ ఫోన్ అనమాట, బీటెక్లో ఇప్పించిన first phone. And next coming to daddy phone, అది Samsung phone. So daddy first touch screen అనమాట, అది టచ్ ఫోన్ అనమాట డాడీది. నెక్స్ట్ డాడీ నాకు ఇప్పించిన B Tech third year fourth year I think so. So phone ఇప్పించారు, అది రియల్మీ. అండ్ then చెల్లికి శాంసంగ్ ఇప్పించాడు మళ్ళీ. So Vivo sorry Vivo. And then చెల్లి ఐఫోన్ అదే తీసుకుంది, దాని ఫస్ట్ జాబ్లో జాయిన్ అయ్యాక శాలరీతో మమ్మీకి ఇప్పించిన ఫోన్. నేను నా ఫోన్తో, నా ఐఫోన్ థర్టీన్తో క్యాప్చర్ చేస్తున్నాను అనమాట, అందుకే చూపించలేదు. చెల్లిది అండ్ నాది సేమ్ ఐఫోన్ థర్టీన్ అనమాట. సో నేను జాన్ ట్వంటీ సిక్స్త్కి తీసుకున్నాను. నాకు చాలా చాలా గుర్తుండిపోద్ది డేట్స్తో సహా, because it's
సో ఇదన్నమాట ఫోన్ల ముచ్చట.
మీ ఇంట్లో కూడా ఇదే పరిస్థితా? ఇన్ని ఇన్ని ఫోన్లు ఉంటాయి, పక్కన పడేస్తాము, అంతే సంగతి అంటారా? సో then చెల్లి చిన్న పిల్లలాగా దానికి ఇప్పటికీ కూడా అవంటే చాలా ఇష్టము, బెలూన్స్ ఊపుతూ ఉంటుంది. చిన్న చిన్న, ఎంతైనా చిన్నోళ్ళు చిన్నోళ్ళే అనొచ్చు. సో then carrot halwa చేశాను నేనే. చాలా క్రేవింగ్స్ ఉండే నాకు ఆ టైంలో క్యారెట్ హల్వా తినాలని చెప్పేసి. సో క్యారెట్ హల్వా అయితే ప్రిపేర్ చేశాను. అండ్ నాకు క్యారెట్ హల్వాలో ఖచ్చితంగా చాలా డ్రై ఫ్రూట్స్ ఉండాలి, సో అందుకనే అలా చేసేసాను అనమాట. మమ్మీ మమ్మీ ఏమో బజ్జీ చేసిందనమాట, palak bajji I think so. So ఆ టైంలో పాలక్ బజ్జీయే నేను చాలా రోజుల తర్వాత ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అండ్ నా హస్బెండ్ అండ్ యశ్వంత్ నా కోసం అని చెప్పేసి డ్రాగన్ ఫ్రూట్స్ తెచ్చాడు. అసలు డ్రాగన్ ఫ్రూట్స్ తినడమే నా ప్రెగ్నెన్సీ టైంలో ఫస్ట్ టైమ్. నాకైతే చాలా ఇష్టమైన ఫ్రూట్. నా మోస్ట్ ఆఫ్ the fruit నేను ఏం తిన్నాను అంటే నా ప్రెగ్నెన్సీ టైంలో it's dragon fruit ఖచ్చితంగా. సో అన్ని డ్రాగన్ ఫ్రూట్స్ తిన్నాను, అన్ని తెచ్చాడు అసలు యశ్వంత్ నా కోసం అని చెప్పేసి. సో చూస్తున్నారు కదా, పింక్ లోపల వైట్ విత్ బ్లాక్ సీడ్స్ అనమాట. సో ఇన్ని తెచ్చాడనమాట. ఎవ్రీ టైం వచ్చినప్పుడల్లా తీసుకొని వస్తుంటాడు. యాక్చువల్గా మాకు ఫామ్లో వస్తాయి. సో తను పడుకుంటుంటే డిస్టర్బ్ చేయడం అనేది సో ఏది స్వీట్ ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి అది చెప్తూ ఉన్నాడు అనమాట, అదే విషయము. And that's it for the video guys. Thank you so much for watching this video. This video is so special to me and thank you for watching this video. Please please do subscribe my channel. నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకా నేను మంచి మంచి వీడియోస్తో మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. So until then keep loving me, keep supporting me. That's it for the video guys. Bye bye.